ఆందోళన మండలం జోగిపేట మున్సిపాలిటీ పదకొండవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి గూడెం కల్పనా నాగరాజు గారిని గెలిపించాలని పదకొండవ వార్డులో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా గూడెం కల్పనా నాగరాజు మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్ గా ఉన్నప్పుడు వార్డులోని నీటి సమస్యల కోసం బోర్లు వేయించామని, సీసీ రోడ్ల నిర్మాణం, వీధి దీపాలు, కథకం తీసేసి రోడ్డు నిర్మాణం చేశామని అన్నారు. ఈసారి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారానే అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, యువత భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చెంచా పోగొట్టురు.
నేను ప్రజలకి నేను పదకొండవ వార్డు నుంచి గూడెం కల్పన అని పదకొండవ వార్డు నుంచి నిలబడుతున్నాను అభ్యర్థిగా. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నిలిచినాను. నేను చేసిన అభివృద్ధులు, నేను చేయబోయే అభివృద్ధుల గురించి నా ప్రజలకు ఈరోజు మొత్తం తెలుపుదామని చెప్పి కోరుతున్నాను. నేను ఇదివరకు చేసిన పనులు, నేను బోర్ వేయించినాము, రోడ్లు వేయించినాము. ఈ కందుకం ఇక్కడ అస్సలు రోడ్లతో బాగా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. అయితే మోరితోని ఇది ఒకటి వేయించినాము మేము, హైజాక్లు వేయించినాము, బోర్లు వేయించినాము. వాటర్ గురించి వాటర్ ఇబ్బంది పడుతుంటే, నీటి సమస్య ఉంటే ఇప్పుడు ఎవరికి నీటి సమస్య లేకుండా నేను చెయ్యబోయే పనులు నా ప్రజలు ఇప్పుడు నాకు సీసీ కెమెరాలు అడుగుతున్నారు, డబుల్ బెడ్రూమ్స్ అడుగుతున్నారు, ఇందిరమ్మ ఇల్లు అడుగుతున్నారు, ఒక ఐదు అడుగుతున్నారు అనమాట. నాకు లేని వాళ్ళ కోసానికి నేను నా ప్రజలతో ఎప్పటికీ వాళ్ళతో ఉండి పాటు అందుబాటులో ఉండి అన్ని సేవలు చేయాలని కోరుకుంటున్నాను. అన్ని చేస్తాను కూడా అని ప్రామిస్ చేస్తున్నాను నేను.
రెండు మాటలు మాట్లాడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, దామోదర్ నాయకత్వం. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా జోగిపేట పదకొండవ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి కల్పన నాగరాజు తరఫున మేము ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూడా మన నాయకుడు దామోదర్ రాజనరసింహ గారు వచ్చేస్తున్నారు. వారు చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి మన జోగిపేటలో మున్సిపాలిటీని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇరవైకి ఇరవై వార్డులు కూడా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లే గెలవబోతున్నారు. కాబట్టి వారందరికీ కూడా మంచి మంచి మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటూ, మన మున్సిపాలిటీని డెవలప్ చేసుకోవాలంటే మన దామోదర్ నాయకత్వంలో మంత్రి గారు మరి ఇప్పుడు ఇప్పుడు మనం నడిచే రోడ్డు కూడా సారు ఆధ్వర్యంలో వేయడం జరిగింది. మరి ఇంతకుముందు కూడా మల్లయ్య గారు కూడా ఈ మున్సిపల్ చైర్మన్ గా పనిచేసింది కాబట్టి ఆయన హయాంలో కూడా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. కాబట్టి పదకొండు వార్డు నుంచి మన కల్పన నాగరాజు గారిని ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి దామోదర్ నాగరాజు గిఫ్ట్ గా ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.